ఒక స్త్రీ రాజ్యాన్ని ఏలడం అసలు ఊహించడానికే కష్టంగా ఉండే రోజుల్లో ఒక రాణి సింహాసనాన్ని అధిష్ఠించడమే కాదు, ఏకంగా సైన్యాలను నడిపించి కొన్ని శతాబ్దాలపాటు నిలిచిపోయే ఒక గొప్ప వారసత్వాన్ని ఎలా సృష్టించిందో ఆ కథను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రశ్న, ఇది ఏదో మామూలు ప్రశ్న కాదు. అప్పటి సమాజంలో బలంగా వేళ్ళూనుకుపోయిన సంప్రదాయాలను, ఆ పితృస్వామ్య వ్యవస్థను నిలదీసిన ఒక సూటి సవాల్.
మరి ఆ ప్రశ్నకు సమాధానమేంటంటే ఒక గంభీరమైన అవును. ఆ సమాధానానికి ప్రతిరూపమే కాకతీయ సామ్రాజ్యానికి మార్గదర్శిగా నిలిచిన మన రాణి రుద్రమదేవి.
సరే, మరి ఈరోజు మనం ఆమె అద్భుత ప్రయాణంలోని ప్రతి అంకంలోకి ప్రవేశిద్దాం. సింహాసనం కోసం ఆమె చేసిన పోరాటాల నుండి ఆమె సృష్టించిన గొప్ప పరిపాలనా వ్యవస్థల వరకు అన్ని విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం.
రైట్, ఇక మొదటి భాగంలోకి వెళ్దాం. మొదటి మహిళా పాలకురాలు. ఇంతకీ పురుషాధిక్య ప్రపంచంలో ఒక మహిళ అధికార శిఖరాన్ని అధిరోహించడం ఎలా సాధ్యమైంది? ఆమె పాలనకు పునాది ఎలా పడింది?
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. గణపతిదేవ మహారాజుకి మగవారసులు లేరు. సరే, అప్పట్లో ఉన్న ఆచారం ప్రకారం వేరే ఎవరినైనా దత్తత తీసుకోవచ్చు. కాని ఆయన అలా చేయలేదు. తన కూతురి సామర్థ్యం మీద నమ్మకముంచి ఆమెనే వారసురాలిగా ప్రకటించారు. ఇది నిజంగా ఆ రోజులో ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. క్రీస్తు శకం 1262లో ఆమెకు అధికారాన్ని అప్పగించారు.
ఇక రెండవ భాగం, సింహాసనం కోసం పోరాటం. తండ్రి అధికారమిచ్చారు, సరే, కాని అక్కడితో కథ అయిపోలేదు. అసలు సిసలైన పోరాటం అప్పుడే మొదలైంది. అది కూడా ఎక్కడో బయటనుంచి కాదు, సొంత ఇంట్లోనే.
ఆమె సవతి సోదరులు హరిహరదేవుడు, మురారిదేవుడు ఒక ఆడది మమ్మల్ని పాలించడమా అనే అహంకారంతో తిరగబడ్డారు. దీనికి అధికారం మీద ఆశ కూడా తోడైంది. దాంతో వాళ్ళు రుద్రమదేవికి వ్యతిరేకంగా కుట్రలు మొదలుపెట్టారు.
కాని రుద్రమదేవిని వాళ్ళు చాలా తక్కువ అంచనా వేశారు. ఆమె ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. ఉక్కు పాదంతో ఆ తిరుగుబాటును అణచివేసింది. తనేంటో, తన శక్తేంటో అందరికీ తెలిసొచ్చేలా చేసింది. సింహాసనం మీద తన హక్కును నిలబెట్టుకుంది.
ఇక్కడే ఆమె రాజనీతి మనకు కనిపిస్తుంది. కేవలం బలంతోనే కాదు, బుద్ధితో కూడా గెలిచింది. చుట్టూ ఉన్నవాళ్లంతా మగవాళ్లు. వాళ్లని ఒప్పించాలి, వాళ్లతో కలిసి పనిచెయ్యాలి. అందుకే రుద్రదేవ మహారాజు అనే మగపేరు స్వీకరించింది. ఇది కేవలం పేరు మార్చుకోవడం కాదు, అప్పటి వ్యవస్థలో తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి వేసిన ఒక అద్భుతమైన ఎత్తుగడ.
సరే, మూడో భాగంలోకొస్తే ఇంట్లో గొడవలు సద్దుమణిగాయి. కాని రాజ్యం సరిహద్దుల దగ్గర కొత్త సమస్యలు మొదలయ్యాయి. బయటినుంచి శత్రువులు కాకతీయ రాజ్యం మీద కన్నేశారు.
యాదవరాజు మహాదేవుడు పెద్ద సైన్యంతో కాకతీయ రాజ్యం మీదకు దండెత్తాడు. మరి రుద్రమదేవి ఏం చేసిందనుకుంటున్నారు? కోటలో కూర్చుని రక్షణ ఏర్పాట్లు చేసుకోలేదు. స్వయంగా కత్తి పట్టి సైన్యాన్ని ముందుండి నడిపించింది. వచ్చిన శత్రువును ఓడించడమే కాదు, వాళ్లని వాళ్ల రాజధాని దేవగిరిదాకా తరిమికొట్టింది. ఇది మామూలు విజయం కాదు, ఒక చారిత్రాత్మక విజయం. ఆ అద్భుతమైన విజయానికే ఆమెకు రాయగజకేసరి అనే బిరుదు వచ్చింది. అంటే శత్రురాజులు అనే ఏనుగుల గుంపుకు సింహంలాంటిది అనే అర్థం. ఎంత శక్తివంతమైన బిరుదో కదా! ఇది ఆమె యుద్ధ నైపుణ్యానికి, ధైర్యానికి నిలువుటద్దం లాంటిది. ఇవన్నీ మనం ఏవో కల్పన కథల్లో చెప్పుకోవట్లేదు. బీదర్కోట శాసనం, మల్కాపురం శాసనం, ఇలా ప్రతి విజయానికి తిరుగులేని సాక్ష్యాలున్నాయి. చరిత్ర పుటల్లో కాదు, ఏకంగా రాళ్లపై చెక్కబడిన నిజాలివి.
ఇక నాలుగో భాగానికి వద్దాం. ఒక గొప్ప పాలకురాలు అంటే కేవలం యుద్ధాలు చేసే యోధురాలు మాత్రమే కాదు కదా, పరిపాలన కూడా అంతే ముఖ్యం. మరి రాణిగా ఆమె తన రాజ్యాన్ని ఎలా తీర్చిదిద్దిందో ఇప్పుడు చూద్దాం.
ఆమె విజయం వెనుక ఒక బలమైన బృందం ఉంది. రేచర్ల ప్రసాదిత్యుడు, గోన గన్నారెడ్డిలాంటి ఎంతోమంది నమ్మకమైన, సమర్థులైన సేనానులు ఆమెకు అండగా నిలిచారు. వీళ్లంతా ఆమె పరిపాలన అనే సౌధానికి బలమైన స్తంభాలలాంటివాళ్లు.
పరిపాలనలో కూడా ఆమె కొత్తదనాన్ని చూపించింది. నాయంకర వ్యవస్థ అనే ఒక అద్భుతమైన పద్ధతిని ప్రవేశపెట్టింది. సింపుల్గా చెప్పాలంటే, నమ్మకమైన సైనికాధికారులకు వాళ్ల సేవలకు బదులుగా భూములిచ్చేది. దీనివల్ల రాజ్యానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే ఒక బలమైన సైన్యముండేది. చాలా తెలివైన ఏర్పాటు ఇది.
ఆమె కీర్తి దేశం దాటి ఖండాలు దాటింది. ఆ రోజుల్లోనే ప్రపంచయాత్రికుడిగా పేరుగాంచిన మార్కోపోలో కాకతీయ రాజ్యానికి వచ్చి ఆమె పాలనను కల్లారా చూశాడు. ఆయన ఏమన్నాడంటే, ఆమె ప్రజలచేత ఎంతగానో ప్రేమించబడింది అని. ఒక విదేశీ యాత్రికుడిచ్చిన ఈ కితాబు ఆమె పాలన ఎంత గొప్పగా ఉండేదో చెప్పడానికి ఇంతకన్నా ఏం కావాలి? సరే, ఇక ఐదో భాగానికొచ్చాం. వీరమరణం, శాసనాలు. ప్రతి కథకు ఒక ముగింపుంటుంది. ఒక యోధురాలి కథ చాలాసార్లు యుద్ధభూమిలోనే ముగుస్తుంది. ఆమె జీవితంలోనూ చివరి ఘట్టము అలానే రాసిపెట్టి ఉంది.
ఆమెకు చివరి ప్రాణాంతకమైన సవాలు ఎదురైంది అంబదేవుడు రూపంలో. ఈ అంబదేవుడు ఎవరో కాదో, ఆమె కింద పనిచేసే ఒక సామంతుడే. నమ్మినవాడే వెన్నుపోటు పొడిచాడు. వాళ్ళిద్దరి మధ్య త్రిపురాంతకం దగ్గర భీకరమైన యుద్ధం జరిగింది.
ఆమె ఎలా మరణించిందని దానికి కూడా ఖచ్చితమైన చారిత్రక ఆధారం ఉంది. అదే చందుపట్ల శాసనం.
క్రీస్తు శక 1289లో వేయించిన ఈ శాసనం ఆ యుద్ధంలో రుద్రమదేవి, ఆమె సేనాని మల్లికార్జునుడు వీరమరణం పొందారని స్పష్టంగా చెప్తోంది. సో ఇది కల్పన కాదు, చరిత్ర.
రైట్. ఇక చివరి భాగం, ముఖ్య అంశాల పునశ్చరణ. ఇప్పటిదాకా మనం చూసిన విషయాలన్నింటినీ ఒకసారి సింపుల్గా రివైజ్ చేసుకుందాం. ఆమె జీవితంలోని కీలక ఘట్టాలను మరోసారి గుర్తు చేసుకుందాం.
ఈ పట్టిక చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. ఆమె పాలనాకాలం ఎప్పటినుంచి ఎప్పటివరకు, ఆమె బిరుదులేంటి, ఆమె ఎదుర్కొన్న శత్రువులెవరు, అండగా నిలిచిన మిత్రులెవరు. మరి మనకి ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి అంటే ఆ ముఖ్యమైన శాసనాలు ఏవి, అన్నీ ఇక్కడ ఒక్కచోట ఉన్నాయి.
చివరగా ఒక్క విషయం ఆలోచిద్దాం. 13వ శతాబ్దంలో ఒక రాజులా పరిపాలించిన రాణి కథ ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా మనకు ఎందుకు స్ఫూర్తినిస్తోంది? ఎందుకంటే ఆమె కథ కేవలం గడిచిపోయిన చరిత్ర మాత్రమే కాదు, అది ధైర్యానికి, నాయకత్వానికి, సంప్రదాయాలను ధిక్కరించి నిలబడటానికి ఒక ప్రతీక. అందుకే ఆమె కథ ఎప్పటికీ నిలిచి.